హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి మెయిన్ రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో మంచి కాలనీలో మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో చుట్టూ బాగా డెవలప్ అయిపోయినటువంటి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మంచి ఒక కాలనీలో మీ ముందుకి ఒక two B H K and three B H K అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఎక్సలెంట్ గా ఉంది ప్రాజెక్ట్ మాత్రం, ఎక్సలెంట్ లొకేషన్ లో ఉంది. చాలా అంటే చాలా అద్భుతంగా వెల్ ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. అవన్నీ మీకు క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తానండి. మీరు వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో చూసిన తర్వాత మీరు ఇవి ఫ్లాట్స్ ని విజిట్ చేయాలనుకుంటే పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్ ఉంది కాబట్టి ఆ ఓనర్ నెంబర్ కి కనుక కాల్ చేసినట్లయితే ప్రాజెక్ట్ కి సంబంధించి అన్ని వివరాలు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా షేర్ చేస్తారు. నచ్చితే డైరెక్ట్ ప్రైస్ విషయం కూడా వాళ్ళతోనే మాట్లాడుకోవచ్చు. ఎవరికి ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ఒక ప్రమోషన్ వీడియో కాబట్టి. అలాగే ఈ ప్రాజెక్ట్ కి హైలైట్స్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. అన్ని వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోను ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇక మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ఇదే విధంగా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషన్ నెంబర్ ఉంది కాబట్టి ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మేము ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి.
Audio Jungle.
ఈ అపార్ట్మెంట్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక మీకు చెప్పినట్లయితే మనకి రాంపల్లి రాంపల్లిలో ఉన్నటువంటి R T C colony, R N Reddy R N colony అని అంటారు, ఆర్ఎన్ రెడ్డి నగర్ కాలనీ. ఈ కాలనీలో మనకి మొత్తం సీసీ రోడ్లు, drainage connection, water connection, all facilities తోటి ఫుల్ డెవలప్ అయిపోయినటువంటి ఏరియాలో ముందు మనం వెళ్ళేసి ఫస్ట్ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ ఎలా డిజైన్ చేశారు ఏంటనేది పూర్తిగా చూద్దాం. చూసిన తర్వాత దీని ప్రైస్ వివరాలు, మిగిలిన సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ గురించి ఎవ్రీథింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చూసేద్దాం పదండి. చూసారు కండి, మనకి మెయిన్ డోర్ ఎంత క్వాలిటీ డోర్ అనేది పెట్టారో. ఇది వచ్చేసి మనకి టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారు కండి, మనకి చాలా మంచి అందమైనటువంటి డోర్ అయితే పెట్టారు. ఇక మనం లోపలికి కనుక ఎంటర్ అయిపోయినట్లయితే ప్రెసెంట్ మనం హాల్లో ఉన్నామండి. ఈ హాల్లో కనుక చూస్తున్నట్లయితే కింగ్ సైజ్ సోఫా సెట్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఎదురుగా వచ్చేసరికి మనకి చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి టీవీ యూనిట్, చాలా పెద్ద టీవీ అనేది పెట్టుకోవచ్చు. ఇది ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ టూ బిహెచ్కేలో అయితే మనము చూపిస్తున్నాం ఫస్ట్. ఇక ఇక్కడ నుంచి లెఫ్ట్ లో తీసుకున్నట్లయితే మనకి ఈ ఏరియాలో మనకి కిచెన్ అండ్ మనకి వాష్ ఏరియా, అలాగే మనకి చూసుకోండి మనకి కిచెన్ ప్లాట్ఫామ్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఎల్ షేప్ లో ఎంత పెద్దగా ఓపెన్ కిచెన్ ఇచ్చారో మనకి నలుగురు ఐదుగురు కూడా ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మంచి స్పేషియస్ గా ఉంది చూడండి. మనకి టైల్స్ తోటి మనకి ఒక రెండు సెల్ఫ్ల తోటి కూడా డిజైన్ చేశారనమాట. ఇక ఈ స్పేస్ ఏదైతే ఉందో మనము డైనింగ్ సెక్షన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక ఫోర్ చైర్స్ టేబుల్ అనేది మనం ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి దీంట్లో దీనికి ఇచ్చినటువంటి విండోస్ చూస్తున్నట్లయితే యూపీవీసీ విండోస్ అన్నమాట, విత్ గ్రిల్ తోటి మనకి చేసి ఇచ్చారు. ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ నుంచి ఒక కామన్ వాష్ ఏరియా అన్నమాట ఇది. ఇక్కడ మనం ఏదైనా గ్రిల్స్ లాంటివి పెట్టుకొని మనం వాషింగ్ మిషన్ పెట్టుకొని మనం వాష్ చేసుకోవడానికి కూడా మనకి ఇక్కడ అనేది డిజైన్ చేశారు. ఇక దీంట్లో ఉన్నటువంటి టూ బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం. ఇక్కడ టూ బెడ్రూమ్స్ అనేది ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఉంది, ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉందండి. దీనికి క్వైట్ ఆపోజిట్ లో మనకి వాష్ ఏరియా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం మనకి ఫ్లాట్స్ అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి వెస్టర్న్ కమోడ్ తోటి డిజైన్ చేశారండి. యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి చూడండి బ్యూటిఫుల్ గా అయితే మంచి స్పేషియస్ గా డిజైన్ చేశారు. ఇక మనం ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసుకుందాం. మనం మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా కింగ్ సైజ్ బెడ్ చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది రూము. కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. వార్డ్ బోర్డ్స్ కి అలాగే మనకు మనం బీరో పెట్టుకోవడానికి ప్రొవిజన్ తో సహా మనకి అందంగా డిజైన్ చేశారు మనకి కరెక్ట్ గా. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి దీనికి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట, బాత్రూమ్. ఇది వచ్చేసరికి మనకి వెస్టర్న్ కమోడ్ తోటి అయితే ఉంటుంది. యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మొత్తం బ్యూటిఫుల్ గా అనేది డిజైన్ చేశారు. ఈ ఫ్లో ప్రతి ఫ్లోర్ లో ఉన్నటువంటి మనకి ఫాల్ సీలింగ్, ఎల్ఈడి లైట్స్ తోటి చూడండి మొత్తం క్వాలిటీ పెయింటింగ్ పెయింటింగ్ మొత్తం క్వాలిటీగా మనకి లోపల ఇన్నర్ డోర్స్ కూడా మంచి క్వాలిటీ డోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది కూడా చాలా మంచి స్పేషియస్ గానే ఉంది. దీనికి కూడా మనకి ఒక కింగ్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి వెంటిలేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది మనకి అక్కడ రైట్ సైడ్ లో చూసుకున్నా, ఇక్కడ బ్యాక్ సైడ్ వెస్ట్ సైడ్ చూసుకున్నా మంచిగా వెంటిలేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనకి యాజ్ యూజువల్ గా fall ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. చూసారుగా అండి మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే. ఇక పూర్తిగా ఈ అపార్ట్మెంట్స్ గురించి, ప్రైస్ గురించి అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. చూసారుగా అండి టూ బిహెచ్కే మంచి ప్లానింగ్ తోటి మనకి టూ బిహెచ్కే అయితే ఈస్ట్ ఫేసింగ్ లో డిజైన్ చేశారు. అలాగే మనకి ఈస్ట్ ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ లో ఓవరాల్ గా మనకి ఫ్లోర్ కి వచ్చేసి ఫోర్ ఫోర్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. మనకి మొత్తం జీ ప్లస్ ఫైవ్ గ్రౌండ్ వచ్చేసి మనకి మొత్తం పార్కింగ్ స్పేస్ అయితే ఇచ్చారు. మనకి నాలుగు ఐదు ఫ్లోర్లకి ఫ్లోర్ కి నాలుగు ఫ్లాట్లు చొప్పున ఇరవై ఫ్లాట్లు అయితే ప్రెసెంట్ మనకి డిజైన్ చేసి మనకి అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే అక్కడ వచ్చేసరికి మనకి ఓవరాల్ గా రెండు రెండు టవర్స్ అనేది చేశారు అనమాట, రెండు స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్. వీటి వచ్చేసరికి ఒకటి అమృత కళాశ, ఇంకొకటి వచ్చేసరికి అమృత కృప. మనం అమృత కళాశాలలో టూ ఈస్ట్ ఫేస్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కేలు అయితే చూసాము. అమృత కృపలో మనకి three B H K and two B H K flats మనకి ఫ్లోర్ కి టూ ఫ్లాట్స్ చొప్పున మనకి టెన్ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ లో ఉంటాయి అనమాట అవి. ఇక ఈ పార్కింగ్ స్పేస్ చూసుకుంటున్నారు కానీ మనకి మనకి ఎమ్యూనిటీస్ కి మనకి వచ్చేసరికి టూ బిహెచ్కే కి మనకి టూ అండ్ హాఫ్ ల్యాక్ అయితే ఉంటుంది. త్రీ బిహెచ్కే కి three three and half lakh అయితే ఉంటుంది అనమాట. చూస్తున్నారుగా మనకి ప్రతి ఒక్క ఫ్లో మన అపార్ట్మెంట్ లో ప్రతి ఒక్క ఫ్లాట్ కి కార్ పార్కింగ్, మనకి ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేలాగా మనకి చుట్టూ యాజ్ పర్ హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం మనకి సెట్ బ్యాక్స్ వదిలేసి అయితే మనకి అపార్ట్మెంట్స్ అయితే డిజైన్ చేశారు. దీనికి పవర్ బ్యాకప్ ఉంది, లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది, అలాగే సీసీ కెమెరాస్, ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఈస్ట్ ఫేస్ టూ బిహెచ్కేకి వచ్చేసరికి మనకి నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంది. అలాగే వెస్ట్ ఫేస్ టూ బిహెచ్కేకి వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఉంటుంది. ఈస్ట్ లో ఉన్న త్రీ బిహెచ్కేకి వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అయితే ఉంటుంది అనమాట. వెస్ట్ ఫేస్ టూ బిహెచ్కేకి వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో అయితే ఉంటుంది. నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీకి twenty nine point seventy five square yards మనకి యూడిఎస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీకి thirty five square yards U D S అనేది షేర్ చేస్తున్నారు. థర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీకి ఫార్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ అనేది యూడిఎస్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో చూసారుగా అండి ఎవ్రీథింగ్. దీంట్లో మనకి యూడిఎస్ షేర్ అయినా మనకి ఎమ్యూనిటీస్ పరంగా ప్రతి ఒక్కటి కూడా మనకి మనకి దీంట్లో వచ్చేసి ఏంటంటే జిఎస్టీ మనం పే చేయాల్సిన అవసరం లేదండి. మనకి ఎమ్యూనిటీస్ కి మనం పే చేసుకోవాల్సి వస్తుంది. టూ అండ్ హాఫ్ ల్యాక్స్ నుంచి త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు అయితే ఉంటుంది అనమాట. దీంట్లో ఉన్నటువంటి ఎస్ఎఫ్టీ ప్రైస్ విషయానికి వచ్చేసరికి మనకి ఎస్ఎఫ్టీ వచ్చేసరికి four thousand two hundred rupees అనేది చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదండి, తప్పకుండా నెగోషియబుల్ ఉంటుంది. మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్ తో మాట్లాడుకుంటే తప్పకుండా నెగోషియబుల్ తో ఒక మంచి ప్రైస్ తోటి అయితే తీసుకోవచ్చు. దీనికి అప్ టు నైన్టీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే వస్తుంది అనమాట. హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి కాబట్టి మీకు ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ లో మీకు ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ లోపే లోన్ అప్రూవల్ అనేది కూడా వచ్చేస్తుంది. ఈ అపార్ట్మెంట్ కి నియర్ బై వచ్చేసరికి J R Reddy Lions Club hospital అనేది వెరీ నియర్ బై ఉంటుంది అనమాట. ఈసీఎల్ క్రాస్ రోడ్ వచ్చేసరికి సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. అలాగే ఈ అపార్ట్మెంట్స్ నుంచి మనం O R R exit number eight Keesara exit దగ్గరికి వచ్చేసరికి మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. ఇది ఇన్నర్ ఓఆర్ఆర్ లో ఉంటుంది. రాంపల్లిలో ఆర్ఎల్ నగర్ కాలనీలో మనకి అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆర్టీసీ కాలనీ అని కూడా అంటారు. ఈ ఈసీఎల్ ఎక్స్ రోడ్ నుంచి మనకి గట్కేసర్కి వెళ్ళేటువంటి ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఈ మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి పట్టుకుని వెళ్తే ఈ అపార్ట్మెంట్స్ నుంచి మనం ఘట్కేసర్ వచ్చేసరికి ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది అనమాట. అలాగే నియర్ బై మనకి చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. కేవలం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో మనం అక్కడికైతే రీచ్ అయిపోవచ్చు. సో చూసారుగా అండి, ఇంత మంచి ఎమ్యూనిటీస్ తోటి ఇంత మంచి ప్రైమ్ లొకేషన్ లో మంచిగా అన్నిటికీ కనెక్టివిటీ ఉన్నటువంటి ఏరియాలో ఒక మంచి luxurious two B H K and three B H K flats stand alone apartments లో మంచి క్వాలిటీ తోటి కట్టినటువంటి ఈ ఫ్లాట్స్ మీరు ఇప్పుడే బుక్ చేసుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్ ఉంది కాబట్టి ఆ ఓనర్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే అన్ని క్లియర్గా మాట్లాడుకోవచ్చు. ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఇంకొక విషయం గుర్తుంచుకోగలుగుతారు, మీరు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయడం వల్లనే మరికొంతమందికి ఇలాంటి ప్రాపర్టీ చూసే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేస్తుంది. తప్పకుండా మీరు ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ చేసిన వాళ్ళైతే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఇదే విధంగా మీది ఏదైనా ప్రాపర్టీ మన ఛానల్లో ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద కనిపిస్తుంది కానీ ప్రమోషన్ నెంబర్కి కనుక కాల్ చేస్తే ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మనం ప్రజల ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తాము. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.